హాయ్ అండి, నేను మీ లావణ్య. Welcome to చెన్నైలో chennur ammayi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మేమందరం కలిసి D.MARTకి వెళ్ళబోతున్నాము. చాలా రోజులు అయింది షాపింగ్కి వెళ్ళి, బెడ్షీట్స్ అవి కొద్దిగా తీసుకోవాలి, అందువల్ల వెళ్తున్నాం మేము. చాలా రోజుల నుంచి అడుగుతున్నాము మావయ్యని, తీసుకెళ్ళండి తీసుకెళ్ళు తీసుకెళ్ళంటే ఇప్పటికి ఒప్పుకున్నాడు. ఏంటంటే షాపింగ్కి వెళ్తే ఆబ్వియస్లీ మన ఆడవాళ్ళకి ఏ చూసినా కొనాలనిపిస్తుంది కదా, అందువల్ల బిల్లు ఎక్కువైపోద్దని మా మామయ్య భయం అనమాట. అన్నిటికంటే ముందు వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ రింగ్ చేయండి. అంటే అనవసరమని అడిగి కొనేస్తామని భయము, అందువల్ల చాలా రోజుల తర్వాత పట్టుబట్టి మేమే తీసుకుపోతున్నాము. ఏం జరిగిందంటే మేము కరెక్ట్గా ఏ టైంలో బయలుదేరామంటే 7 o'clock బయలుదేరామండి. శనివారం 7 o'clockకి చెప్పాలా బయట ఎలా ఉంటుందో ట్రాఫిక్. ఎందువల్ల అంటే బయట తిరిగే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా షాపింగ్స్ కానీ మూవీస్ కానీ, ఎందుకంటే సెలవు ఉంటుంది కాబట్టి బయట తిరిగే వాళ్ళు ఎక్కువ అనమాట. అందువల్ల ఆ టైంలో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మేము కొద్దిగా ముందుగా బయలుదేరుంటే బాగుండేది, పిల్లలతో అవ్వలేదు మాకు, అందువల్ల కొంచెం లేట్గా బయలుదేరామన్నమాట. ట్రాఫిక్లో ఇరకపోయాము. ఇంకా ఎంతసేపు పడుతుందో మేము బయటపడేదానికి అర్థం కావట్లేదు. అప్పటికే మేము స్టార్ట్ అయ్యి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. 10 minutes నుంచి మేము ట్రాఫిక్లోనే ఉన్నాము. జాను అయితే నిద్ర కూడా పోయింది. మేరీ చూస్తూ ఉంది.
మీరు ఏడిపోతున్నారు వీళ్ళు?
మా కిరణ్ మామయ్య లైట్ వేస్తే అమ్మ మొహాలు కనపడుతున్నాయి.
వాళ్ళ జీవితాల్లో వెలుగులు కలుగుతుంది.
ఎప్పుడు క్లియర్ అవుద్దో ఈ ట్రాఫిక్. ట్రాఫిక్లో ఇరకపోయాం బాబోయ్, కదిలిందండోయ్. అబ్బా ట్రాఫిక్ ఇప్పుడు క్లియర్ అయిందండి బాబు. ఎంతసేపు నుంచి ఉన్నామో తెలుసా. ఎట్లయితే ఏమి మొత్తానికి D.MARTకి అయితే వచ్చేసాం మేము. చాలా లేట్ అయింది, 1 అవర్ అయిందండి. 7 o'clock ఎక్కితే మేము 8 o'clock దిగాము. ఎంత దూరమో బాబు, ఇసుగొచ్చేసింది మాకైతే. ఎందుకు వచ్చామురా బాబు అనిపించింది.
ఇంకా వచ్చిన తర్వాత షాపింగ్లో పడి అవన్నీ మర్చిపోయామన్నమాట మేము. ఇదేను D.MART. ఇక్కడ పైన సినిమా థియేటర్ కూడా ఉన్నాయండి. ఇది కొత్తగా రిలీజ్ అయింది మూవీ, ఇది ఆ జైలర్ మూవీ. జైలర్ మూవీ కూడా ఆడుతుంది అక్కడ. జైలర్ మూవీ ఏమంత బాగాలేదంట, నేను విన్నాను, సినిమా చూడలేదు కానీ టాక్ వచ్చిందనమాట బాగలేదని. ఇంకా జానుని ట్రాలీలో కూర్చోబెట్టుకొని అలా తీసుకుపోతున్నాం అనమాట. ఇక్కడ బియ్యం అందరూ కూడా ఓళ్ళోళ్ళే వేసుకుంటున్నారండి. ఎన్ని కావాలో కవర్లో వేసుకొని వస్తే ఆ పక్కన కొలతలు అవి పెట్టి కవర్లు కట్టిస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి 336 రూపాయలు అంటండి అర కేజీ బాదము, మామూలుగా 560 రూపాయలు. మేరీ జీ జీ. డీమార్ట్కి వచ్చామంటే ఒకటి కొనాలనుకుంటే 10కి 15 కొనేస్తామండి బాబు. 100 రూపాయలు వస్తు కోసం వస్తే వేలు అయిపోద్ది అనమాట బిల్లు. అది అంతేను. అవి చూడంగానే ఏది చూసినా కూడా కావాలనిపిస్తుంది మనకి. అది మామూలుగా ఆడవాళ్ళకైతే బట్టల దగ్గర పోయామంటే ఏది చూసినా అబ్బా ఇది బాగుంది, అది బాగుంది, అది బాగుంది అనిపిస్తుంది కదా. మేమైతే సెకండ్ ఫ్లోర్లోకి వెళ్తున్నాం, అంటే బెడ్షీట్స్ తీసుకుందానికి వచ్చాము మేము. చాలా రోజులైంది జానుని మేరీని బయటికి తీసుకొచ్చి కూడాను. యాడ ఈ మధ్య టైమే దొరకట్లేదండి బయటికి తీసుకొచ్చేదానికి. పిల్లల్ని ఇంట్లో చేసుకుని సరిపోతుంది నాకు టైము. జానుని ఒక ట్రాలీలో, మేరీని ఒక ట్రాలీలో కూర్చోబెట్టేసాము. మామూలుగా ఇంత ముందు తీసుకొస్తే మేరీ అసలు కూర్చోలేదండి ఆ ట్రాలీలో. ఇప్పుడు కూర్చొని కొద్దిగా ఎంజాయ్ చేస్తుంది తను. తన్ని ఆ లిఫ్ట్లో ఎక్కిస్తే కొద్దిగా ఇలా పైకి వెళ్ళేటప్పుడు ఉంటుంది కదా, తను భలే థ్రిల్లింగ్గా ఫీల్ అయిందనమాట. ఇలా అప్పుడప్పుడు పిల్లల్ని బయటికి తీసుకొస్తా ఉంటే వాళ్ళకి కొంచెం చేంజింగ్గా ఉంటుంది అనుకుంటున్నాము. ఇంకా ఒక 2 రోజుల తర్వాత ఇక్కడ పక్కన మాకు ఎక్స్ప్రెస్ అవెన్యూ అని ఇంకో మాల్ ఉందనమాట, అక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. అక్కడికి వెళ్తే అది కూడా నేను పోస్ట్ చేస్తానండి. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే నా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ రింగ్ చేయండి. మేము సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ దుప్పట్లు అవన్నీ ఉంటాయంట, దుప్పట్లు, కర్టన్స్, ఇంకా వంటింటికి సంబంధించిన సామాను అవన్నీ ఉంటాయంట ఇక్కడ ఈ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో. ఇంక మేము దుప్పట్లు, కర్టన్స్ తీసుకోవాలి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు షాపింగే చేయలేదండి. ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్నాం కొన్ని దుప్పట్లు, అవే వాడుకుంటున్నాం అనమాట. అవి సరిపోవట్లేదు, అందువల్ల కొనేదానికి వచ్చాము మేము. ఇంకా టవల్స్ కూడా కొద్దిగా తీసుకుందామని వచ్చాము.
మేరీకి కూడా పెట్టు, వెనక ఒత్తుకుంటుంది పాప. ఈ జాను, మేరీ, మేరీ దువ్వేము సమురు పెట్టినందువల్ల వెనక పెట్టు చింతల్లి, వెనక పెట్టు, ముందుకుంగురా కొద్ది కొంగమ్మా, మరీ ఎత్తుకు పెట్టబాక.
చూస్తానండి.
ఇంకా ఫస్ట్ రాగానే ఇక్కడ పట్లు అవపడ్డాయి. సరే పట్లు కూడా తీసుకుందాంలే అని చెప్పాను కదా, చూసామంటే అన్నీ గుర్తుకొచ్చేస్తాయి అనమాట, ఇది కావాలి ఇది కావాలి అని. వచ్చేటప్పుడు అనుకోలేదు పట్టలు తీసుకుందామని, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత బాగున్నాయి, అందువల్ల పట్టలు కూడా తీసుకున్నాం మేము. పట్టలు వచ్చేసి ఒకటి 69 రూపాయలు అంట. పర్వాలే బాగానే ఉన్నాయి. ఇంక జానుని మేరీని ఇట్లా కూర్చోబెట్టాము ఇద్దరిని, ఒకరినొకరికి ఎదురెదురుగా కూర్చోబెడితే వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు, వద్దంటారు ఇద్దరికి.
ముద్దు పెట్టుకో జాను, అక్కకి ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
99 అంట.
ఓయ్ అమ్మో,
ప్యాకెట్ కట్.
ఏ బాగుందే జాను. ఏమ్మా ఎంతది? ఒకటే 180యా? 180. కలర్ ఏం లేదు మే, డార్క్ నార్మల్గా ఉంది.
కానీ పెద్ద టవల్స్ తీసుకుంటా రెండు.
ఎంత?
100.
99.
తీసుకున్నా.
ఒకటి.
ఈ బాగుందా?
ఇది కూడా 99.
క్లాత్ ఈ బాగున్నాయి చూడు.
క్లాత్ ఇది కొద్దిగా సిల్క్ పోగు లాగుంది, నీళ్ళు పీలవు.
సరే, ఇది బాగుందా?
ఇది పీలుస్తుంది.
సరే, ఇది తీసుకున్నాను.
ఒకటి కలర్స్ చూడు,
లక్కీ అనుకున్నా.
పైనుంచి ఎత్తు. 50 రూపాయలా? ఒకటి 50, జత 50యా? 99 రూపాయలు దీనిలో. ఎంత సింగిల్ బెడ్షీట్స్? సింగిల్ బెడ్షీట్లు దేనికి మేము ఆల్రెడీ ఉల్లా అలాగే సౌండ్ వచ్చింది. కప్స్ భలే ఉన్నాయి మేము.
ఇవి వచ్చేసి గ్లాస్ అండి. గ్లాస్ మనకి బాక్సెస్ లాగా అనమాట. స్టీల్ మూత ఉంది పైన. చాలా బాగున్నాయి, చూసేదానికి చాలా అట్రాక్షన్గా ఉన్నాయి కదా. ఆల్రెడీ బెంగళూరులో ఉన్నప్పుడు మా చెల్లెలు వాళ్ళు తెచ్చారనమాట, అందువల్ల మేము తీసుకోలేదు. మనకి పొడులు అవన్నీ పోసుకున్నానికి చాలా బాగుంటాయి, మనకి వాసన కూడా బయటికి రాకుండా ఉంటుంది అనమాట. మనకి ప్లాస్టిక్ ఓట్లలో కన్నా గ్లాస్ ఓట్లలో, స్టీల్ ఓట్లలోనే వాసన ఎక్కువ రోజులు ఉంటాయండి, బయటికి పోకుండా ఉంటుంది. ఇంకా ఈ కప్స్ కూడా తీసుకున్నాము. ఇవి ఎంత అనుకున్నారా? 29 రూపీసేనండి. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ దాని మీద రాసుందనమాట. ఈ కప్పు భలే నచ్చింది నాకు, చాలా బాగుంది. మేము టీలు కాఫీలు పెద్దగా తాగము, ఎప్పుడో ఒక్కసారి తాగుతాం అనమాట. కానీ చూసి చాలా క్యూట్గా అనిపించి తీసుకున్నాను నేను ఒక 2-3. చాలా బాగున్నాయండి. ఇక్కడ అయిపోయిన తర్వాత బెడ్షీట్స్ దగ్గరికి వచ్చామన్నమాట మేము. ఇవి కొద్దిగా నూగు నూగుగా మెత్తగా ఉంటాయి కదా, ఏమంటారు, స్పన్ లాగా ఉంటుంది గుడ్డ. అవి డబుల్ కాట్ లేదంట, సింగిల్ కాటే ఉన్నాయి. అడుగుతున్నాము డబుల్ కాట్ ఉన్నాయా అని. అంటే అవైతే మనకి దుప్పటి వేసినా కూడా చెరగకుండా ఉంటుంది అనమాట, డబుల్ కాట్ మీద కానీ దేనికైనా కూడాను. ఇంకా ఇక్కడికి వస్తే నార్మల్ కాటన్ బెడ్షీట్స్ అనమాట. ఇవి ఒక్కటి 400 అంట. నాకేమి డిజైన్స్ అంతగా నచ్చలేదు. వచ్చేసి స్టేజెస్ లాగా ఉన్నాయండి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ ఉందన్నమాట. అంటే గుడ్డ కూడా ఉంది. ఇదేందో మైక్రో ఫైబర్ అనమాట. ఇవి వచ్చేసి 400 అంట. అన్నీ 400ఏ, కొన్ని కొన్ని ఎక్కువ ఉన్నాయన్నమాట. 500, 550 అట్లా ఉన్నాయి అన్ని బెడ్షీట్స్. నేను ఈ పింక్ కలర్ది ఒకటి తీసుకున్నా, బాగుందని. మా జాను ఇంకా తిరగటం స్టార్ట్ చేసింది అనమాట. జాను వెనకనే తిరగాలి. మేరీని నేను ఎత్తుకున్నాను. మా కిరణ్ మామయ్య వచ్చి మా జాను వెనక తిరుగుతూ ఉన్నాడు. అంటే పిల్లలకి ఇలా బయటకు వచ్చినప్పుడు తిరిగేదానికి బాగా ఇష్టపడతారండి. మా మేరీ ఎప్పుడు ఇలా తిరుగుతుందో అతను తిరిగేదానికోసం అప్పుడప్పుడు ఇలా బయటకు తీసుకొస్తుంటాం అనమాట. మా మేరీ ఇలా తిరిగితే చూడాలని నాకు చాలా ఇష్టము. ఈ బెడ్షీట్స్ వచ్చేసి 550 అంటండి, ప్యాకెట్స్లో ఉన్నాయి. మామూలుగా డైలీ యూజ్ దేంట్లో నేనే తీసుకోలేదు, నార్మల్గా 400లో అలా తీసుకున్నాను.
ఏం మే సగం బాల్ ఉన్నట్టుందే, ఏముందో తలకాయ లాగుంది.
ఇంటి ముందర వేసుకోవడానికి కాస్ట్ ఉంటాయమ్మా.
కాస్ట్ సంగతి కాదు, పడిపోతుంది కిరణ్మయ్య పట్టుకో. ఎంతదా?
250.
ఓ నాయన
కర్టన్స్ తీసుకున్నా.
ఏ దాని సగం 700 మేయి.
మోయ్, కర్టన్స్ తీసుకున్నా.
ఆ డోర్ మ్యాట్లు ఏందండి బాబు, అంత రేట్లు ఉన్నాయి, వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇవంతా కర్టన్స్ అండి, పెద్ద కర్టన్స్ అనమాట. కర్టన్స్ కూడా తీసుకోవాలి మేము. ఇక్కడ మొత్తం పూజ సామాన్ కూడా పెట్టినారండి. నాకు అసలు తెలియదు పూజ సామాన్ కూడా అమ్ముతారని. ఈ చిన్న చిన్నగా భలే బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి. ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి తీసుకోలేదు నేను, చూస్తున్నా ఊరికనే. మనం మామూలుగా దీపాలు పెట్టుకునేటట్టు లేవు, లోపల నుంచి బయటికి ఒత్తి తీసేదనమాట. ఇది మధ్యలో ఇట్లా పోనిచ్చి పైకి లాగాలి ఒత్తి, ఆ విధంగా పెట్టేదనమాట దీపం. ఇది ఇప్పుడు చాలామంది ఇలానే వాడుతున్నారు. ఇది నార్మల్గా మనము దీపం పెట్టుకునేది అనమాట. కాస్ట్ వచ్చేసి 129 రూపాయలు అంటండి ఒక పీస్. మా చాలా కాస్ట్ ఎక్కువ ఉంది. బయట బ్రాస్ అంగడులు ఉంటాయి కదా, అక్కడ అంత ఉండవు అనుకుంటా కాస్ట్. ఇంకా పైన రాగి చెంబులు, ఇంకా గంటలు అన్నీ పెట్టున్నారు. జాను ఇంకా పట్టుకోకుండా తిరుగుతూ ఉందన్నమాట, అసలు పట్టుకోలేకపోతున్నాము. మా కిరణ్ మామయ్యకి అయితే తన వెనక తిరగనే సరిపోయింది టైం అంతా, అన్నీ లాగేస్తూ ఉంది. ఇంకా కర్టన్స్ దగ్గరికి వచ్చామండి మేము. డోర్కి ఏం లేదు, నార్మల్ విండోస్కి తీసుకుందామని వచ్చాము. విండోస్కి వచ్చేసి 180 అలా పడుతుందంట, 180 190 అలా ఉంది. అవి మా చెల్లెలు చూస్తూ ఉంది. నేను వచ్చేసి గుంట పొంగనాలు తీసుకుందామని, మిల్లెట్స్తో గుంట పొంగనాలు వేద్దాం అనుకుంటున్నాను. లేదు నా దగ్గర, అది తీసుకుందామని వచ్చాను. ఇది చాలా బాగుంది, చిన్నదిగా మనకు తిరగమాతలు పెట్టుకుందానికి బాగుంటుందని 180 రూపీస్ అంట. బాగుంది, చిన్నదిగా బుజ్జిగా చాలా బాగుంది. అది కొద్దిగా బరువు తక్కువగా ఉంది, ఇదైతే కొద్దిగా బరువు బాగుందండి. నేను ఇంతకీ దొరికేసే నాకైతే గుంట పొంగనాలు ఇవి 200 అంట, అది కూడా ఒకటి తీసుకున్నాను. మా చెల్లెలు అయితే ఈ లోపల డోర్ కర్టన్స్, అది విండో కర్టన్స్ అవి చూసి పెట్టేసింది. ఇది వచ్చేసి గ్రిల్ అంటండి, గ్రిల్ చేసుకుంటారు కదా మామూలుగా చేపలు అలాంటివన్నీ గ్రిల్ చేస్తారు కదా, అలాంటిది అనమాట ఇది. ఇది కాస్ట్ వచ్చేసి 200 అలా ఉంది. రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్, మరీ అంత ఎక్కువ ఏం లేవండి. ఇంక ఈ సైడ్కి వచ్చేస్తే మొత్తం స్టీల్ సామాన్ అండి, బాక్సులు అన్నీ ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి.
180 రూపాయలు.
వద్దా? స్టీల్ కదా బాగుంటుంది, దబర్లు బాగుంటాయి. మే టోప్ ఎంత? 329 రూపాయలు అంట.
ఇవంతా స్టీల్ సామాన్ అండి. మనకి చిన్న చిన్న లంచ్ బాక్సులు, పెద్ద పెద్ద లంచ్ బాక్సులు, క్యారేజ్లు, గ్లాసులు, చెంబులు అన్నీ ఉన్నాయి. మసాలా పెట్టి కూడా ఉంది.
బాగుందా? బుజ్జి బుజ్జిగా స్టీల్దే మసాలా పెట్టి ఉందిలే, బాగుంది కదా.
వచ్చేసి మౌల్డ్స్ అండి, చాక్లెట్ మౌల్డ్స్ అంటారు. చాక్లెట్ని కరగబెట్టి వీటిలో పోసుకుంటే ఏ షేప్ కావాలంటే ఆ షేప్ వస్తుంది అనమాట. ఇక్కడంతా మజ్జిగ చిలుక్కునే కవ్వాలు, ఇంకా తురుముకునేటివి, నలగొట్టుకునేటివి, ఏంటవి స్మాషర్లు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇది వచ్చేసి చేతులు కాలకుండా మనకి మసాలాతో అవసరం లేకుండా దీంతో వాడుకోవచ్చు. 59 రూపాయలు అంట, పర్వాలేదు తక్కువగానే ఉండదు కాస్ట్. వచ్చేసి కత్తిపీట అంట, ఇట్లా ఫోల్డ్ చేసుకోవచ్చు, మళ్ళీ తీసుకొని తరుక్కోవచ్చు, సేఫ్టీ కూడా ఉంది. ఇప్పట్లో ఎవరు వాడుతున్నారు కత్తిపీటలు? ఇప్పుడు ఎవరు వాడట్లేదండి, అందరికీ చాకులు అవే కదా. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాడేదనమాట కత్తిపీటలు, కొడవళ్ళు వాటితో కోసేది. మాకు మాత్రం కత్తిపీటలతో కోయడం చాతే కాదు. ఇంకా ఇక్కడ కేక్ మౌల్డ్స్ ఉంటే తీసుకుంటున్నాను నేను. ఒకరు కేక్స్ ఎక్కువ చేస్తాను కదా, అందువల్ల మౌల్డ్ తీసుకుంటున్నాను అనమాట. 100 రూపాయలు అంట ఒక మౌల్డ్ అది. ఇంకా ఇక్కడ ఏవేవో ఉన్నాయి.
ఒక దానికోసం కొనేదానికి వస్తే ఇన్ని కనపడతాయి. ప్రతిదీ చూసిందల్లా ఇది మనకు అవసరం కదా, ఇది మనకు అవసరం కదా అని అప్పుడు గుర్తుకొస్తుంది అనమాట. అందుకే షాపింగ్కి వస్తే మాత్రము అబ్బా డబ్బులు అట్లానే ఖర్చు అయిపోతాయండి. చూసిందల్లా అబ్బా ఇది భలే ఉంది కదా అనిపిస్తుంది. ఇది 100 రూపాయలు అంటండి.
ఎంత ఇదే తరుక్కునేది?
చాలా కత్తె
ఇదొకటి ఇదొకటి తీసుకుందాం.
అసలు బాగా షార్ప్గా ఉంటాయి అయ్యా. నాయన ఇది జీపీ కాస్ట్ ఎంత? అది భలే క్యూట్గా ఉంది కదా.
200.
ఆ కత్తి ఏంది అంత ఉంది, వద్దన్నా కూడా వినకుండా మా చెల్లెలు తీసుకున్నది. ఇంకొకటి తురుముకునేది కూడా తీసుకున్నాం అండి. ఇటు పక్క అంతా గ్యాస్ స్టవ్లు పెట్టినారు. ఈ వచ్చేసి వడకట్టుకునేటివి ఒకటి ఉంది కానీ అది సరిగ్గా పనిచేయట్లేదు, అదే సరిగ్గా బాగాలేదు అది, అందువల్ల ఇంకోటి తీసుకుంటున్నాను. ఆ కాస్ట్ వేరేగా క్వాలిటీ వేరేగా ఉన్నాయి ఇక్కడ. ఇంక ఇటు వస్తే చిన్న చిన్న బాండళ్ళు, పెద్ద పెద్ద బాండళ్ళు, దోస పెనాలు అన్నీ ఉన్నాయి ఇడంతా కూడాను. అవి వచ్చేసి రెండు క్వాలిటీస్. ఇది కొద్దిగా బరువుగా ఉంది, ఆ ఎర్రవి కొద్దిగా బరువు లేవు. ఇది వచ్చి 180 అంట, అది వచ్చేసి 120 అంట. ఓకే ఓకే, అంతగా నాకేం నచ్చలేదు అవి, అందువల్ల తీసుకోలే నేను. మా చెల్లి వచ్చి ఏదేదో లోడతా ఉంది. మా చెల్లికి ఏది చూస్తే అవి కావాలండి. ఆ షాపింగ్కి వస్తే మా చెల్లి వల్ల సగం ఖర్చు అయిపోతాయి. అప్పుడెప్పుడుకో కావాల్సినట్టు కూడా ఇప్పుడే కొంటుంది అనమాట. ప్రస్తుతానికి కావాల్సినట్టు తీసుకోవాల్సిన అని చెప్పినా కూడా ఎందో. ఈ డబ్బాలు భలే ఉన్నాయి కదా, ఏమైనా స్టోర్ చేసుకున్నానికి బాగుంటాయి వంటింట్లోకి. మనకి కొత్త ఇల్లు కనుక ఇప్పుడు కొత్త ఇల్లు కడుతున్నాం కదా మేము, అది మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయి మేము ఇళ్ళల్లో చేరిన తర్వాత అప్పుడు మళ్ళీ షాపింగ్కి వస్తాం మేము. ఈ రో రో అంతా బాటిల్స్ ఉన్నాయండి, భలే కలర్ఫుల్గా ఉందన్నమాట. ఈ D.MART వాళ్ళకి ఏంటంటే ఏదైనా కూడా అండి 99, 199, 299, 69, ఆ ఒక్క రూపాయలో వాళ్ళు మనకి ఏం మిగిలిస్తారు? ఏమి లేదు. దాన్ని ఏంటంటే 69 అనుకోండి, 70 రూపాయలు వేస్తే అమ్మో 70 రూపాయలా అంటాం కదా, అదే 69 అనుకో 69 రూపాయలే కదా అనుకుంటాం. అది వాళ్ళ స్ట్రాటజీ అనమాట. ఇది వచ్చేసి చిన్న చిన్న డబ్బాల కాడి నుంచి పెద్ద పెద్ద డబ్బాలు, అంటే ఏమంటారు సెట్ డబ్బాలు అనమాట. చిన్న కాడి నుంచి పెద్ద దాకా ఉంటాయి. ఇవి వచ్చేసి 3 డబ్బాలు పప్పులు పోసుకునేటివి. మేము స్టీల్ తెచ్చుకుందాం అనుకుంటున్నాము, అందులో కూడా ఇప్పుడు కొనలేదు. అందువల్ల ఏ ప్లాస్టిక్ కొట్లు అంత మంచిది కాదని ఈ 3 వచ్చి 89 రూపాయలు అంట. మేమైతే స్టీల్ తీసుకోవాలనుకుంటున్నాము, ప్లాస్టిక్ అంత వాడకూడదండి. ఏడొచ్చేసి బ్రష్లు ఉన్నాయి చూడండి, మనకి బాటిల్స్ అలాంటివి కడుక్కునే దానికి బాగా యూజ్ అవుతాయి అనమాట. పిల్లల పాల డబ్బాలు కానీ మనం తాగిన బాటిల్స్ కానీ ఏమైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. అవి కూడా బాగుంది. ఇక్కడ పెద్ద డబ్బాకు పోసి పెట్టేస్తున్నారు, 39 రూపాయలు అంటే ఏ డబ్బా అయినా కూడా. ఇంకా మా చెల్లి ఏదేదో లోడతా ఉంది. నేను వచ్చేసి మెజరింగ్ కప్స్ ఒకటి తీసుకున్నా, అంటే ఊరి దగ్గర ఒకటి ఉంది కానీ ఇక్కడ లేదు, అందువల్ల ఒకటి తీసుకున్నాను. ఇంకా రోపులు ఇవంతా కూడా మనం అంట్లు తోముకునేటివి, ఒళ్ళు రుద్దుకునేటివి అన్నీ ఉన్నాయి ఆడ. రకరకాలుగా ఉన్నాయండి D.MARTలో. మనం వద్దనుకున్నది కూడా తీసుకోమని చెప్తారనమాట వాళ్ళు. అది ఏదో కూడా తెలీదు, కొంతమంది అయితే ఆ వస్తువు ఏదో కూడా తెలీదు కానీ అయితే వేసేసుకుంటారు. మాకైతే సెకండ్ ఫ్లోర్లో అంతా షాపింగ్ అయిపోయింది. ఇంక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో బిల్డింగ్ అని వెళ్ళాము, కానీ ఇక్కడికి వస్తే మొత్తం బట్టలు ఉన్నాయి. ఇంకా ఆడవాళ్ళకి బట్టలు చూసిన తర్వాత అసలు ఆగం కదా, సరే ఒక్కసారి చూసేసి వస్తాం మావయ్య అని కిరణ్మయిని బతిలాడుకొని నేను ఆ అలా చూస్తున్నాం అనమాట. వాళ్ళ మేము వెళ్ళిన రోజున రాఖీ పండగ అండి, అందువల్ల రాఖీలు అవి పెట్టినారనమాట. చెల్లి వచ్చేసి మేరీకి అద్దాలు పెట్టేదానికి ట్రై చేస్తుంది, తను అస్సలు కోఆపరేట్ చేయట్లా. మా జానుకు పెట్టేదాన్ని చూస్తుంది, జాను కూడా నెట్టేస్తుంది.
ఇంక సరే అట్లా చూద్దాం కదా అని వచ్చాము మేము. ఇక్కడ రెయిన్ కోట్లు పెట్టినారు మొదట్లోనే. ఏం ఇప్పుడేం వానలు అంటే వానల కాలం కదా ఇంకొచ్చేది, ఇంకా అందరూ రెయిన్ కోట్లు కొట్టారని ముందుగానే పెట్టారనమాట రెయిన్ కోట్లు. ఇవి వచ్చేసి పర్సులు అంతా బ్యాగులు అన్నీ ఉన్నాయి. సరే ఒక చూద్దాం తీసుకుందామని వచ్చాను, కానీ రేట్లు ఎక్కువ, ఆడ క్వాలిటీ తక్కువగా ఉన్నాయి. నాకేం నచ్చలేదు ఒక్కడు కూడా బ్యాగులు. ఇటు పక్క అంతా హ్యాండ్ బ్యాగులు, పెద్ద పెద్ద చిన్న చిన్న బ్యాగులే ఉన్నాయి ఇటు పక్క అంతాను. ఈ ఏదో కాటన్ బ్యాగులు అండి ఇవి. ఇవి వచ్చేసి 400 అలా ఉందనమాట. ఇటు పక్కంతా లగేజ్ బ్యాగులు, మనకి స్కూల్ బ్యాగులు, కాలేజ్ బ్యాగులు అవన్నీ ఉన్నాయి ఇటు పక్క వచ్చేసి. చిట్టి తల్లికి చెప్పులు,
ఈ కాలికి వెనకాలకి.
మా చెల్లెలు మేరీకి చెప్పులు తీసుకొని వచ్చింది. సరే జాను కూడా ఒక జత చెప్పులు తీసుకుందామని వచ్చాను నేను కూడా. బాగున్నాయి, క్యూట్ క్యూట్గా ఉన్నాయి. 200 అంట ఒక జత వచ్చేసి. కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. మరి 200 అయింది అంత చిన్న చెప్పులు, పెద్దవాళ్ళకే వస్తున్నాయి 200కి, మరీ ఎక్కువగా ఉంది. సరే ఇక నా మేరీకి తీసుకుంటే జానుకి తీసుకోకపోతే అందులో తనకి చెప్పులు లేవు, ఊరికాడ ఉన్నాయి అన్నీ, అందువల్ల తనకు కూడా తీసుకున్నాను వచ్చాను. ఇక్కడ పెద్దోళ్ళకి అందరికి ఉన్నాయండి. ఆ రేట్లు బట్టి క్వాలిటీని బట్టి ఒక్కొక్క అరలో పెట్టినారనమాట. నేను ఒకటి తీసుకొని ట్రై చేశాను, కానీ నాకు అంత నచ్చలేదు అవి. నాకు సరిపోయే సైజు ఇక్కడ ఎక్కడ దొరకలేదండి. నా సైజు ఎక్కడ దొరకదండి బాబు, నాది కొద్దిగా పెద్ద పాదం కదా, అందువల్ల నా సైజే దొరకదనమాట. జానుకి చెప్పులు తగిలించే లోపలికే వాటిని విచిత్రంగా చూసుకుంటా తిరుగుతూ ఉంది. ఇంక నేను అట్లా వెళ్ళాలని జాను కూడా సంకలో వేసుకున్నాను. ఇక్కడంతా బట్టలు ఉన్నాయండి, చిన్నపిల్లకాయల బట్టలు. ఇట్లా డబ్బాల్లాగా ఏంది ర్యాకుల్లాగా పెట్టి వేస్తున్నారు కదా, అవి ఆఫర్లో ఉన్నాయంట. ఇవి వచ్చేసి నార్మల్ దాని మీద ఉండే ప్రైజ్ అంట. నాకేమంత నచ్చలేదు గుడ్లు. దీనికంటే మా గొంతు దగ్గర ఉండే సిటీ గర్ల్సే మేలు, సిటీ గర్ల్స్లో బాగున్నాయి గుడ్లు. ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద టెడ్డీ బేర్లు 1000 రూపాయలు అంట, అంత కొద్దే ఉంది టెడ్డీ బేరు. మనకి దానికన్నా అమెజాన్లో మేలు, మీడియంగా ఉంటుంది. కింద వచ్చేసి చిన్న చిన్న బొమ్మలు రంగులు రంగులకు భలే ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి. కానీ మా జాను దగ్గర ఇట్లాంటి బొమ్మలు చాలా ఉన్నాయండి, ఒక్క దాంతో కూడా ఆడదు మా జాను. అందువల్ల తనకు ఏం తీసుకోలే నేను. అవి ఇదేదో భలే ఉంది ఫ్యాన్ లాగా, ఇది ఒకటి తీసుకున్నా నేను, భలే ఉంది కదా. మనకి ఎప్పుడైనా కరెంట్ పోయినప్పుడు ఇట్లా ఒత్తుకోవచ్చు అనమాట. చాలా చాలా సూపర్గా ఉంది. మా ఇంట్లో ఇంకో ఫ్యాన్ కూడా ఉంది, ఇట్లా తిప్పుకుంటా ఉంటే గాలి వస్తుంది అనమాట. ఇది ఇంకొక రకం, చాలా ఈజీ అనమాట. ఇట్లా పట్టుకొని ఒత్తుకుంటే చాలు. ఇది ఒకటి తీసుకున్నా, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న పిల్లకాయలకి, ఆడపిల్లకాయలకి బొమ్మలు, ఏమంటారా బార్బీ గాల్వి ఇల్లులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మాస్టర్ ట్రక్ అంటారండి. ఇది ఎట్లా అంటే పైకి లేస్తుంది. అవి కూడా చాలా బాగున్నాయి. మా జాను దగ్గర ఏమి నిలవ్వండి, ఒక్కటి కూడా జాగ్రత్తగా పెట్టుకుంది, అన్నీ ఎరగొట్టేస్తుంది. ఇక్కడ పెద్ద పెద్ద ర్యాకులు పెట్టేసి గుడ్లు పోసేస్తున్నారు. టీ షర్ట్స్ అంట, boys T shirts, girls T shirts అన్నీ ఉన్నాయి. మాకు జానుకి తీసుకొచ్చి అద్దాలు పెడుతుంది, తను కాసేపు ఉండించుకుందండి. అట్లాను తను ఎక్కువసేపు ఉండించుకోదు ఏది కూడాను, తను ఏదైనా సరే లాగి పడేస్తుంది అనమాట. మేము షాపింగ్ అంతా చేసుకొచ్చేసరికి అక్కడ కౌంటర్ క్లోజ్ అయిపోయిందండి. ఫస్ట్ ఫ్లోర్లో చైన్ ఒకటి కట్టేశారు, లోపలికి బానీలా మమ్మల్ని. ఇంక మా కిరణ్ మావ వెళ్ళి ఆయన ఎవరినో రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు, పిల్లలు ఉన్నారండి కొద్దిగా పంపించండి అని. కింద ఉంది మళ్ళీ బిల్లింగ్ కౌంటరు గ్రౌండ్ ఫ్లోర్లో, కానీ ఏంటంటే కింద జనాభా ఎక్కువ ఉంటారనమాట. అక్కడైతే సింపుల్గా అయిపోతుంది, పంపించండి అంటే ఆడవాళ్ళు దొంగ మొహం వాళ్ళు పంపించాల మమ్మల్ని. సరే ఇక్కడికి వచ్చాము, ఏదో ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయని అలా వచ్చామన్నమాట.
ఇంకా వచ్చి పాప్కార్న్ అవి తీసుకున్నాము. పాప్కార్న్ అంటే మనకి ప్యాకెట్ లాగా కాదండి, విడిగా ఉంటాయి అనమాట. ఇంట్లోనే చేసుకోవచ్చు. నేను ఎలా చేయాలో కూడా చూపిస్తాను మీకు. ఇంకా కిరణ్ బిల్లింగ్ అదే వేయిస్తూ ఉన్నాడు. బిల్లు ఎంత అయిందో తెలుసా? 5000 అయిందండి బిల్లు. ఏం తీసుకున్నట్టే లేదు, కానీ 5000 అయిపోయింది అంతే. ఇక్కడికి వస్తే అంతేనండి బాబు, చిన్న రేట్లు కాదు, అంటే రేట్లు తక్కువగానే ఉంటాయి. మనకి చూసిందల్లా కొనాలనిపిస్తుంది అనమాట. అందువల్ల బిల్లు అయిపోతుంది. బిల్లింగ్ అదే అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాం మేము. నేను ఏమేమి తీసుకున్నానో అన్నీ కూడా మీకు ఇంకో వీడియో షేర్ చేస్తానండి, మీరు తప్పకుండా చూడండి. వీడియోలన్నీ కూడాను చాలా బాగుంటాయి. ఈ బయటకు వస్తే బుక్ షాప్ ఏదో పెట్టినారు. ఇంకోటండి, మేము వచ్చేటప్పటికి ఇంకా క్లోజింగ్ టైం అంట, అరుస్తా ఉన్నారు క్లోజింగ్ టైం క్లోజింగ్ టైం అని. అయినా కూడా ఎంతమంది ఉన్నారో చూడండి. ఎందుకంటే శనివారం కదండి, శనివారం ఆదివారం ఇలానే ఉంటారు జనాలు. మేము రావడం కూడా ఇదే రోజు వచ్చాం. ఏంటో ఏందో భలే ఉండే బొమ్మలు, అట్లా రౌండ్ పెట్టి తిప్పుతా ఉంటే మనకి ఈ పక్క కనపడుతుంది కదా, ఆ విధంగా రౌండ్ సర్కిల్ వస్తుంది అనమాట. మా జాను ఆడ కూడా దిగి ఆడుతూ ఉంది, అటు పక్క పిల్లడు ఉంటే ఓడితే ఆడుతూ ఉంది. మా జాను ఎక్కడికైనా బయటికి తీసుకొస్తే తన వెనక ఒక మనిషి ఉండాలండి, బాడీ గార్డ్ లాగా ఉండాలన్నమాట. షాపింగే చేయలేకపోయాము. మా కిరణ్ మామయ్య అయితే తన వెనక తిరగనే సరిపోయింది. మా పిల్లకాయలు ఎత్తుకుని ఎత్తుకుని నా చెయ్యి అయితే నొప్పి వచ్చేసింది. ఆశిత నేను మార్చి మార్చి ఎత్తుకున్నాం అనమాట. అంటే ఏదో కొద్దిసేపు ఎత్తుకోగలం కానీ అంతసేపు ఎత్తుకొని తిరగలేమండి. మా చెల్లి ఏదో మమ్మూస్ అంట, ఇది తెచ్చుకున్నది. నేను ఆ రోజు ఉపవాసము, శనివారం కాబట్టి నేను ఉపవాసం, నేనేం తిన్ను. మా కిరణ్మయ్య అట్లాంటి చెత్త చెదారం తిండనమాట. మా ఆజీకి బయట అమ్మేటి అన్నీ కావాలండి. ఇంతలో మా ఆటో అయితే వచ్చేసింది, మేము బయలుదేరాము. మాకు ఇవాళ ఎందుకంటే ఇంత ట్రాఫిక్, మెట్రో వర్క్ జరుగుతుందండి ఈ పక్క అంతాను, అందువల్ల అనమాట. ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇది. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ రింగ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then keep watching my channel. Bye.